హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. మరి మళ్ళీ ఈ వీడియో మీకోసం మీ ముందుకు వచ్చేసాను నేను. ఎందుకంటే ఈ వీడియో నేను జాబ్లో జాయిన్ అయ్యాను. సో అందుకని టూ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి నేను వీడియోస్ అనేవి స్టాప్ చేసేసాను. సో ఎందుకంటే నాకు ఇంకా కుదరలేదనమాట. ఓ పక్క నుంచి కొత్త జాబ్ కదా, అక్కడ నుంచి జాబ్ చేసుకుంటూ మళ్ళీ ఇంట్లో పనులు చూసుకుంటూ మళ్ళీ పిల్లల్ని చూసుకుంటూ వాటి అన్నటి వల్ల నాకు అసలు కుదరలేదు. సో అందుకని మళ్ళీ రీసెంట్గా నాకు వీడియోస్ అనేది కొంచెం నాకు ఆ జాబ్ లైఫ్ అంతా మేనేజ్ చేసుకుంటాం అలవాటు అయిపోయింది. సో అందుకని మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. అందుకని ఇంకొకటి ఏంటి అంటే నాకు ఛానల్లో ఎయిట్ హండ్రెడ్ అబోవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో దానికోసం కూడా నాకు వాళ్ళని కూడా డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేదు. సో అందుకని వీడియోస్ అనేది చేయటం స్టార్ట్ చేశాను. కానీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఎందుకంటే మన ఛానల్ నేమ్ అనేసి ఇదివరకు my home methods అని ఉండేది. ఇప్పుడైతే ఆ ఛా అది లేదు. ఇప్పుడు నా పేరు మీదే నా సర్ నేమ్తో ఉంటుంది, విత్ my name కూడా ఉంటుంది. దాంట్లో ఈడుపుగంటి Prasanthi Edupuganti అని ఉంటుంది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి అక్కడ Prasanthi Edupuganti అని కొడితే కనుక నా వీడియోస్ అనేవి మీకు టాప్లోనే ఉంటుంది, టాప్లోనే వస్తుంది. ఎందుకంటే ఇంకా సేమ్ నేమ్ ఉన్నా కానీ సర్ నేమ్ అనేది సేమ్ ఉండదు కదా. సో అందుకని చెప్పేసి నేను నా సర్ నేమ్తో పెట్టేసుకున్నాను యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే. ఇక మీద నుంచి మీకు డైలీ వీడియోస్ వ్లాగ్స్ అనేవి కంపల్సరీ వస్తాయి. డే బై డే అయినా కూడా నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళొచ్చి వీడియోస్ చేయాలన్నమాట. సో అందుకని ఎవరైతే నా వీడియోస్ చూడ లైక్ చేస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఒక వీడియో అయితే మాత్రం ఒక టూ వీడియోస్ అనుకుంటే చాలా బాగా వైరల్ అయ్యాయి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ వ్యూస్ వచ్చాయి, ఇంకొక దానికి ఫార్టీ థౌజండ్ దాకా కూడా వచ్చాయి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కంపల్సరీగా నేను మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకొక విషయం ఏంటి అంటే మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇలాగే ఉండండి. మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను నేను చెప్ సో అందుకని మీరు కనుక కొంచెం సపోర్ట్ చేస్తే నేను దాన్ని కూడా క్రాస్ చేసేస్తాను. మీ వల్ల నాకు కొంచెం మనీ అనేది నేను ఎర్న్ చేసుకోగలుగుతాను. ఆల్రెడీ నేను ఇప్పుడు కొంచెం జాబ్ చేస్తున్నాను కాబట్టి నేను ఎలాగో ఎర్న్ చేసుకోగలుగుతున్నాను, అది కాదు. కానీ యూట్యూబ్ అనేది నా ప్యాషన్, వర్క్ అనేది నా ప్రొఫెషన్, ఇది వేరు అది వేరు. సో అందుకని తప్పకుండా బాయ్.
హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇది ముందు రోజు నైట్ మందార పూలు ఉంటాయి కదా, మందార పూలు మొగ్గలే కోసుకొచ్చి నేను వాటర్లో వేశాను. ఎందుకంటే మరుసటి రోజు ఫ్రైడే అమ్మవారికి పూజ చేద్దామని చెప్పేసి. అవి మరుసటి రోజు మార్నింగ్కి ఇలాగా విచ్చిపోయాయి. విచ్చుకుని మొత్తం ఫ్లవర్స్ అంతా పెద్ద పెద్దగా వస్తాయి. చాలామందికి డౌట్ ఉంటుంది, ఇవి చెట్టుకి పూసినంత ఇదిగా పూస్తాయా అని చెప్పేసి. పూస్తాయండి. చాలా కొంచెం లైట్గా వాటర్ ఉన్న గిన్నెలో వేసుకోవాలి. ఇలాగా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని ఇందులో వేసుకోవాలి. లేదు అంటే ఇరికిరిగ్గా ఉంటే కనుక అవి అంత బాగా విచ్చవు, రెప్పలు రేఖలు ఉంటాయి కదా, అవి చాలా కొంచెం దగ్గరగా ఉంటాయి అని చెప్పేసి ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే మనకి ఫుల్గా ఇచ్చిపోతాయి. నేను తెచ్చిన అన్ని మొగ్గలు విచ్చిపోయాయి. ఇందులో ఒకటి ముద్ద మందారం కూడా ఉంది, అది కూడా బాగా విచ్చిపోయింది. వీటితోటి నేను అమ్మవారి పూజ అయితే నేను స్టార్ట్ చేసేస్తాను. ఫ్రైడే కాబట్టి తలస్నానం చేసేసి అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఒత్తులు అయిపోయాయి, చూసుకోలేదు నేను ముందు రోజు, కొంచెం బిజీగా ఉండి ఒత్తులు అవి చూసుకోలేదు. లేదంటే ఇవన్నీ ముందు రోజు అరేంజ్ చేసి పెట్టేసుకుంటాను. దీపారాధన కుందులు అవన్నీ ముందు రోజే కడిగేసుకుని అందులో ఒత్తులు అవి చేసేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. నాకు కొంచెం కుదరక క్లీన్ చేసుకోలేదు నేను. సో అందుకని హడావిడి హడావిడి అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఏదో ఒకటి మిస్ అయిపోతూ ఉంటాయి అనమాట. డైలీ ఏదో ఒకటి మిస్ చేసేస్తుంటాను. బట్ ఎనీవే నేనైతే రోజు డైలీ దీపం పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ముందు రోజు నాన్ వెజ్ తిన్నట్లయితే ఇంకా ఆ రోజు పెట్టడానికి అవ్వదు. సో అందుకని ఇక్కడైతే నేను దీపం పెట్టేసుకుని ఆఫీస్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. మార్నింగే నేను లేవటం లేవటమే పిల్లలకి వంట చేసేస్తాను. వంట చేసేసి తర్వాత వాళ్ళకి బాక్స్ అయితే నేను ప్యాక్ చేయను, మా అత్తయ్య ప్యాక్ చేస్తారు. ఇక్కడ నైవేద్యం పెట్టడానికి వంటగదిలోకి వెళ్ళి బెల్లం తెచ్చుకుంటున్నాను. డైలీ బెల్లం పెడతాను, లేదంటే ఫ్రూట్స్ పెడతాను, బనానాస్, ఆపిల్స్, ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే అవి ఫ్రూట్స్ పెడతాను. ఏమీ లేకపోతే మాత్రం బెల్లం మాత్రం కంపల్సరీగా పెడతాను అనమాట. ఇక్కడైతే పూజ చేసేసుకున్నాను. వాళ్ళకి వంట వంట చేసేసిన తర్వాత వాళ్ళని రెడీ చేసేస్తాను. వాళ్ళకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసి వాళ్ళకి జడది వేసేసి వాళ్ళకి స్నానానికి పంపించేసిన తర్వాత నేను ఇలాగా పూజ చేసుకుని ఇంకా నేను రెడీ అయ్యి నేను ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాను. తర్వాత అత్తయ్య ఈ గ్యాప్లో నాకు వాళ్ళకి ఒక వన్ అవర్ టైం అయితే ఉంటుందండి. బస్సు అయితే అంత టైం ఉండదు, కానీ మా హస్బెండ్ డ్రాప్ చేస్తే మాత్రం వాళ్ళకి ఒక వన్ అవర్ టైం ఉంటుంది స్కూల్ టైమింగ్కి నా బస్ టైమింగ్కి. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, మా అత్తయ్య బాక్సులు అవి ప్యాక్ చేస్తారు. ఇలా ఆఫీస్కి వెళ్ళి వెళ్ళిపోతాను నేను. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ సెవెన్ అట్లా అవుతుంది. సెవెన్ ఓ క్లాక్ వస్తాను ఇంటికి. ఒక్కొక్కసారి ఒక వన్ మంత్ వచ్చేసి ఫైవ్కి వచ్చేస్తాను. వచ్చిన తర్వాత వెంటనే ఆకలేస్తుంది. నేను ఆఫీస్లో ట్వెల్వ్ థర్టీకే లంచ్ చేస్తాను. వన్ కల్లా లంచ్ అనేది ఫినిష్ అయిపోతుంది. రాగానే నేను ఫస్ట్ అయితే అన్నం తినేస్తాను. అన్నం పెట్టుకుని అన్నం తినేసిన తర్వాత పిల్లల్ని కాసేపు చదివిస్తాను. వాళ్ళు ఈవినింగ్ ఫైవ్కే ఫోర్ థర్టీకే వచ్చేస్తారు కాబట్టి, పిల్లలు ఫోర్కే వస్తారు కాబట్టి అత్త ఈలోపు స్నాక్స్ చేసి పెడతారు. స్నాక్స్ చేసి పెట్టిన తర్వాత వాళ్ళు ట్యూషన్కి వెళ్తారు. నేను వచ్చే గ్యాప్లో వాళ్ళు ట్యూషన్కి వెళ్ళి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేసి కొంచెం బ్రెయిన్ ఫ్రెష్ అయిన తర్వాత, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు, మళ్ళీ వెంటనే వచ్చి ట్యూషన్కి వెళ్తారు, వచ్చిన తర్వాత మళ్ళీ చదువు అంటే వాళ్ళు చదవరు కాబట్టి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నేను కూడా రెస్ట్ తీసుకుని అన్నం అది తినేస్తాను. నేను ఎర్లీగా తినేస్తాను, లేట్ అసలు చేయను. ఎందుకంటే మళ్ళీ స్నాక్స్ తిని మళ్ళీ నైట్ ఎయిట్కో నైన్కో అన్నం అంటే అది నాకు అసలు కుదరదు. ఎందుకంటే ఎర్లీగా తినేస్తాను, ఇంకా స్నాక్స్ ఏం తినను.
ఒకవేళ స్నాక్స్ ఉంటే స్నాక్స్ తింటాను, ఇంకా అన్నం తినను అనమాట. వచ్చిన తర్వాత వాళ్ళని కాసేపు చదివిస్తాను. చదివించిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి. ఎగ్జామ్ పేపర్ తీసుకున్నాను, ఏం రాసిందని చెప్పి ఈ అన్నీ రాసిందంట, అన్నీ అటెంప్ట్ చేసిందంట. ఎన్ని వస్తాయి అని అడిగితేనే నువ్వే లెక్క పెట్టి మమ్మీ అక్కడ అక్కడ రాసినాను అంది. సో అవన్నీ నేను లెక్క పెడుతున్నాను ఇక్కడ. ఎన్ని వస్తే చిన్నప్పుడు మనం కూడా ఇంటికి వచ్చిన తర్వాత తర్వాత జరిగే ఎగ్జామ్ కన్నా ఇప్పుడు ఆ ఎగ్జామ్ని ఎన్ని మార్కులు వచ్చాయని మనం లెక్క పెట్టుకునే వాళ్ళం కదా. సో అలాగే కౌంట్ చేస్తున్నాను అనమాట. అన్నీ అయితే అటెంప్ట్ చేశాను మమ్మీ, బాగానే వస్తాయి ఈసారి ఎగ్జామ్స్ అని చెప్పింది. దీని తర్వాత ఈ ఎగ్జామ్, ఇది ఇంగ్లీష్ ఎగ్జామ్ అనుకుంటే చాలా బాగా రాశారు. మా హితాకి సోషల్ ఎగ్జాము అండ్ లాంగ్వేజ్ ఉంటుంది కదా, హిందీ ఎగ్జామ్ చాలా కష్టము, మ్యాథ్స్ కూడా కొంచెం టఫ్, కొంచెం ఎక్కువ కష్టపడుతుంది. బట్ మార్క్స్ అయితే పర్లేదు బాగానే వస్తాయి. ఇక్కడ తర్వాత నేను తినేసాను కదా, వాళ్ళని చదివిచ్చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేస్తాను. అయితే రైస్ అది నేను రాగానే పెట్టేస్తాను. వండి పెట్టిన తర్వాత లేదు అంటే ఈలోపు అత్తయ్య ఒక్కొక్కసారి అయితే అత్తయ్య వండేస్తారు, లేకపోతే నేను వచ్చి వండుతాను. ఇక్కడ ఆమ్లెట్ వేయమంటే ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. ఉలవచారు ఉంటుంది, ఉలవచారు విత్ ఆమ్లెట్తో వాళ్ళు లంచ్ లంచ్ కాదు సారీ డిన్నర్ డిన్నర్ ప్రిపేర్ అయిపోతుంది. ఉలవచారు వేసుకుని ఆమ్లెట్ పెట్టుకుని తింటారనమాట. ఎక్కువగా ఎగ్ ఫ్రై ఈవినింగ్ టైంలో ఈజీగా అయిపోతుందని చెప్పేసి egg fry and omelette prefer చేస్తాను నేను. వాళ్ళకి ఆమ్లెట్ వేసిస్తే అసలు మాట్లాడకుండా తింటారు.
ఈ ఆమ్లెట్ వేసేటప్పుడు నేను ఒక ట్రిక్ చెప్తానండి మీకు. ఇది మేబీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది ఎగ్ అనేది హాఫ్ బాయిల్తో హాఫ్ బాయిల్ లాగా వేస్తారు కదా ఆమ్లెట్, అలాగైతే ఎక్కువ ఫ్లఫీగా ఎక్కువగా రాదనమాట. ఏం చేయాలంటే మనం సాల్ట్ అండ్ కారం, పిల్లల వరకు అయితే నేను salt only chilli powder use చేస్తాను అంతే. ఎందుకంటే వాళ్ళు ఆనియన్ మిర్చి అవన్నీ తినలేరు కాబట్టి. ఇంకా మేము వేసుకుంటే ఒక ఆనియన్ మిర్చి అన్నీ వేస్తాను. సో ఇప్పుడు వాళ్ళకి మాత్రమే వేస్తున్నాను కాబట్టి ఓన్లీ ఆనియన్ అండ్ సాల్ట్తో వాళ్ళకి వేసేస్తున్నాను. ఇలా ఆయిల్, కొంచెం ఆయిల్ తీసుకోండి, ఆయిల్ అండ్ సాల్ట్ కారం రెండు అన్నీ ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకొని వాటిని కొంచెం మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత దానిపైన ఎగ్ కొట్టి బాగా బీట్ చేయండి. బాగా బీట్ చేస్తే అది కొంచెం ఫోమ్ లాగా వస్తుంది ఆమ్లెట్ ఆమ్లెట్ ఫోమ్ లాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం దాన్ని పెనం పైన వేసినట్లయితే కనుక మనకి ఆమ్లెట్ అనేది చాలా ప్లఫీ ప్లఫీగా చాలా బాగా వస్తుంది. ఇదైతే చిన్న ట్రిక్, మేబీ ఇది అందరికీ తెలుస్తుండొచ్చు, అయినా కానీ నేను ఇలా చేస్తానని చెప్పి అందరికీ చెప్తున్నాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం బీట్ చేయటంలోనే ఆమ్లెట్ అనేది ప్లఫీగా రావటం అనేది ఉంటుంది, అంతకుమించి ఏం లేదు. చాలామందికి రాదు కదా, సో అందుకని నేను నేనైతే ఇలా ట్రై చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ నుంచి మీకు రెగ్యులర్గా వీడియోస్, వ్లాగ్స్, నాకు నాకు ఏ వీడియో అయితే చేయాలనిపిస్తే ఆ వీడియో చేసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ తప్పకుండా ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you very much.